ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. RRB గ్రూప్ D రిక్రూట్‌మెంట్ 2024 త్వరలో ప్రచురించబడుతోంది. నివేదికల ప్రకారం మొత్తం 2 లక్షల+ స్థానాలు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. అర్హత అవసరాలు, ఎంపిక ప్రక్రియ, దరఖాస్తు గడువులు మొదలైన వాటిపై మరింత సమాచారం కోసం ఈ వీడియో చూడండి. రైల్వే రిక్రూట్‌మెంట్ కంట్రోల్ బోర్డ్ భారతీయ రైల్వేలలో అందుబాటులో ఉన్న గ్రూప్ డి పోస్టులకు సంబంధించిన ప్రకటనను ప్రచురించవచ్చు. ప్రతి ప్రాంతీయ RRB వెబ్‌సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. ఆర్ఆర్బీలు వివిధ గ్రూప్ డి పోస్టుల కోసం రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రారంభిస్తాయని భారత ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే ఇది జనవరి 2024లో ప్రారంభమవుతుందని విస్తృత అంచనాలు ఉన్నాయి. అర్హత అవసరాలకు అనుగుణంగా ఉన్న అభ్యర్థులు సమర్పించడం ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.